Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా అయిపోయే కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. అది వచ్చేసి పచ్చిమిర్చితో పెసరపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కారంతో కూడా చేసుకోవచ్చు, బట్ పచ్చిమిర్చితో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. దానికి వచ్చేసి కొంచెం కారంగా ఉన్న పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర మంచిగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. ఇవి త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇందులోనే మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. సో వీటిని అయితే ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అయితే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనమైతే ఇందులో పెసరపప్పు అయితే వేసుకోవాలండి. సో నేనైతే ఇది వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఫస్టే వాష్ చేసుకొని కొంచెం లైట్గా వితౌట్ ఆయిల్ ఫ్రై చేసుకున్నాను అనమాట. సో మీరు నార్మల్గా వాడితే పప్పుని బాగా వాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇవైతే వేసుకున్న తర్వాత పప్పు అనేది మంచిగా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది. అలాగే వెంటనే వాటర్ పోయకుండా ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన పప్పులో అయితే మనం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. కర్రీకి ఎంత అయితే వాటర్ కావాల్సి వస్తుందో అంత వాటర్ అయితే వేసుకోవాలి. పప్పు కొందరు కొంచెం పల్చగా తింటారు, అలాగే కొందరు కొంచెం పలుకుగా ఉంటే ఇష్టపడతారన్నమాట. అది మన చాయిస్ అన్నమాట. దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అయితే అవసరం లేదండి. సో ఇలా అంతా ఒకసారి అయితే బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఇలా పప్పు ఉడికిన తర్వాత ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర వేసుకోవాలి. అండ్ అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇదంతా వేసుకొని మంచిగా కలిసేలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకుంటే సరిపోతుందండి. సో అంతేనండి, పచ్చిమిర్చి పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.